అందరికీ నమస్కారం, welcome to our channel. దళితులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బంపర్ ఆఫర్ని ఇవ్వడం జరిగింది. బంపర్ ఆఫర్ అనడం కంటే అద్భుతమైనటువంటి అవకాశం అంటే ఇంకా చాలా అందంగా ఉంటుంది పదప్రయోగం అనేది. ఎందు ఏంటి అంటే కనుక దళితుల అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఎస్సీ కార్పొరేషన్ ఏదైతే ఉందో దాని ద్వారా లోన్లు శాంక్షన్ చేసేటటువంటి ప్రక్రియని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొదలుపెట్టింది. ఈ లోన్ల ద్వారా ఎవరైతే స్వయంగా వ్యాపారం చేసుకొని అభివృద్ధి చెందాలని తీవ్రమైనటువంటి ఆశతో, కోరికతో ఉంటారో, ఒక లక్ష్యంతో ఉంటారో వాళ్ళకి ఈ అవకాశం అనేది మహాద్భుతం. సో ఇక్కడ చూసుకుంటే కనుక మనకు క్లియర్గా గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగిందనమాట. Twenty twenty five twenty twenty సిక్స్కి సంబంధించి ఎస్సీ కార్పొరేషన్స్ ద్వారా లోన్లు శాంక్షన్ చేసేటటువంటి ప్రక్రియని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇప్పుడు మొదలుపెట్టింది. ఇక్కడ ఏం రాశారంటే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇచ్చే రుణాలకు కార్యాచరణ ప్రణాళిక ఏప్రిల్ పదకొండు నుంచి మే ఇరవై వరకు ఆన్లైన్లో దరఖాస్తులు అనేటివి స్వీకరిస్తారు. అంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. అంటే ఏప్రిల్ పదకొండు నుంచి మే ఇరవయో తారీఖు వరకు రిజిస్ట్రేషన్ ప్రొసీజర్ ఉంటుంది. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా యూనిట్ల ప్రాతిపదికన ఆర్థిక చేయూత, అంటే యూనిట్ల వైజ్ డివైడ్ చేసి ఎవరైతే ఆయా యూనిట్లకు సంబంధించి లోన్లు కనుక తీసుకోవాలని చెప్పేసి, అంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానానికి తగినట్టు వాళ్ళు ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నారో ఆ బిజినెస్కి ఎంత అమౌంట్ అయితే ఖర్చు అవుతుందో దానికి సంబంధించి లోన్లు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఏప్రిల్ పదకొండు నుంచి, అదే ఇందాక చెప్పినట్టు ఏప్రిల్ పదకొండవ తారీఖు నుంచి మే ఇరవయో తారీఖు వరకు ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది నడుస్తుంది. ఇందులో ముఖ్యంగా ఏ ఏ యూనిట్లను ఏర్ పొందుపరచడం జరిగిందంటే మెడికల్ షాపులు పెట్టుకోవాలనుకునే వాళ్లకు, అలాగే మెడికల్ ల్యాబ్లు పెట్టుకోవాలనుకునే వాళ్ళకు, అదే ఎలక్ట్రానిక్ బ్యాటరీస్ ఉంటాయి కదా వాటికి ఛార్జింగ్ యూనిట్లు పెట్టుకోవాలనుకునే వాళ్ళకు, అలాగే ఎలక్ట్రిక్ ఆటోలు కొనుక్కోవాలనుకునే వాళ్ళకు, కార్లు, గూడ్స్ ట్రక్ యూనిట్లు ఇట్లాంటివి కొనుక్కోవాలనుకునే వాళ్ళకు ఈ కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వం లోన్లు అయితే ఇస్తూ ఉంది. సో ఇక్కడ మనము చాలా క్లారిటీగా మనము గుర్తించవలసింది ఏంటంటే గత ఐదు సంవత్సరాలలో ఎప్పుడు కూడా మనం విననటువంటివి ఈ ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వంలో ఈ సంవత్సరంలోనే వింటా ఉన్నాం అన్నమాట. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి మనం ఈ సంవత్సరంలోనే వింటా ఉన్నాం, ఊరూరా వేస్తున్నటువంటి రోడ్ల గురించి వింటానే ఉన్నాం. ఇక ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నటువంటి పారిశ్రామికవేత్తల గురించి వింటానే ఉన్నాం, కంపెనీల గురించి వింటానే ఉన్నాం, వస్తున్నటువంటి నోటిఫికేషన్లు, ఉద్యోగ నోటిఫికేషన్లు వాటి గురించి వింటానే ఉన్నాం. ఇవన్నీ కాకుండా ఇండివిజువల్గా ఈ ఏ ఏ కులాలైతే కార్పొరేషన్లు ఏర్పాటు చేసుకున్నాయో ఆయా కులాలకు సంబంధించి ఆ కులంలో ఉన్నటువంటి పేదలు వాళ్ళు అభివృద్ధి చెందడం కోసం అని చెప్పేసి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి మంచి మంచి కార్యక్రమాలు, నిర్ణయాల గురించి కూడా మనం వింటానే ఉన్నాం. గత ఐదు సంవత్సరాలలో మనం ఎప్పుడు వినలేదు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఆ ఎస్సీ వర్గంలో ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళు వ్యాపారాలు చేసుకోవడానికో, లేకపోతే ఏదైనా ఆటోలు కొనుక్కోవడానికో, లేదంటే షాపులు పెట్టుకోవడానికో ఇట్లా నిధులు ఇచ్చినట్లు గత ఐదు సంవత్సరాల్లో మనం ఎప్పుడు వినలేదు. పైపెచ్చుగా గత ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇట్లాంటి S C, S T, B C, minority, O C కార్పొరేషన్లు, కాపు కార్పొరేషన్లు, ఇట్లా ఏవైతే క్యాస్ట్ కార్పొరేషన్స్ ఉన్నాయో ఆయా క్యాస్ట్ కార్పొరేషన్లలో అంతకుముందు ప్రభుత్వం అంటే అంతకుముందు ప్రభుత్వం అంటే chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండేవారు ఫోర్టీన్ టు నైన్టీన్. అంతకుముందు ప్రభుత్వం ఆయా క్యాస్ట్ కార్పొరేషన్లకు విడుదల చేసినటువంటి నిధులను సైతం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయా కార్పొరేషన్ ఖజానాలను ఖాళీ చేసేసి వాటిని డీబీటీ పథకాల ద్వారా దోసుకోవడం జరిగింది. సో అటువంటి దుర్మార్గాలకు కాలం చెల్లింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంతమైపోయింది. ఇప్పుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. సో మళ్ళీ యాజ్ యూజువల్గా ఇండివిజువల్ డెవలప్మెంట్ అంటే వ్యక్తిగత అభివృద్ధి అంటారు కదా, సో ప్రజల యొక్క వ్యక్తిగత అభివృద్ధి కొరకు ప్రభుత్వం అయితే మార్గదర్శకాలను రిలీజ్ చేస్తూ ఉంది, ఒక దారి అయితే చూపిస్తూ ఉంది. ఇక ఆయా కులాలలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ అభివృద్ధికి ఏం చేస్తే వాళ్ళు బాగుపడతారో వాళ్ళే నిర్ణయం తీసుకొని ఒక ప్రణాళికతో ముందుకైతే వెళ్ళవలసినటువంటి పరిస్థితి. మీకైతే దారి చూపించడానికి ప్రభుత్వం రెడీగా ఉంది. సో ప్రభుత్వం ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఒక ఒక పక్క, ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారు? ఎవరో ఒక వ్యక్తి, ఒక మతాన్ని ప్రచారం చేసేటటువంటి వ్యక్తి ప్రమాదానికి గురై మరణిస్తే ఆ మరణాన్ని సైతం రాజకీయంగా వాడుకోవాలి, లబ్ధి పొందాలి అని చెప్పేసి కంపు పట్టిన కుల మతోన్మాద రాజకీయాలకైతే ఆయన తెగబడతా ఉన్నాడు. ఆయన ఆ రొచ్చులోనే ఉన్నాడనమాట. ఈ మతాలను రెచ్చగొట్టి, ఈ కులాలను రెచ్చగొట్టి ఆంధ్రప్రదేశ్లో అలజడులు సృష్టించాలనేటటువంటి నీచమైన ఆలోచనలతో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే, chandrababu naidu గారు మాత్రం ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ప్రజల యొక్క ఇండివిజువల్ డెవలప్మెంట్ కోసం ఆయన ప్రణాళికలు రచిస్తూ ఉన్నాడు. ఆయన వాళ్ళ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నాడు. సో దీంట్లో మీరు క్లారిటీగా ఆలోచించుకోండి, ఎవరు మన కోసం పనిచేస్తూ ఉన్నారు, ఎవరు వాళ్ళ కోసం పనిచేస్తూ ఉన్నారు అనేది. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.